హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మరొక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణంపై ప్రకటన, అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ. ఈ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, గత కొద్ది రోజులుగా కూడా ఏపీలోనూ ఫ్రీ బస్సు జగన్ సంచలన నిర్ణయం అని అయితే కనుక ప్రచారం జరుగుతూ వస్తుంది. ఏపీ మహిళలకు గుడ్ న్యూస్ ఉచిత బస్సు, మహిళలకు గుడ్ న్యూస్ ఫ్రీ బస్సు అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది. అయితే దీనిపై ఏపీ ప్రభుత్వం అయితే కనుక ప్రకటన జారీ చేసింది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణంపై APSRTC ఎండీ ద్వారకా తిరుమలరావు గారు అయితే కనుక స్పందించారు. దీనిపై ఆయన ఏమన్నారు అంటే కనుక, ఏపీలో మహిళలకు ఉచిత ప్రయాణంపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి ఆర్టీసీ ఎండీ అయితే ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని APSRTC ఎండీ ద్వారకా తిరుమలరావు అయితే స్పష్టం చేశారు. కాకపోతే ఆయన ఒక మాట చెప్తున్నారు, ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తే సంస్థపై ఎంత భారం పడుతుంది, ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఉచిత బస్సు ప్రయాణం కల్పించగలమా లేదా అని మొత్తం వివరాలు అయితే కనుక మొత్తం ఎంత అవుతుంది అన్నీ వివరిస్తూ ఒక ప్రత్యేకంగా ఒక నివేదిక అయితే కనుక ప్రభుత్వానికి అందించామన్నారు. ఇక దాని అమలుపై రాష్ట్ర ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఆర్టీసీ తరపు నుంచి అయితే కనుక నివేదిక అయితే ఈయన పంపించేశారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఏపీఎస్ఆర్టీసీ నుంచి డోర్ డెలివరీ సదుపాయం కూడా స్టార్ట్ చేశామని చెప్పారు. ఏదైనా మనకి ఇప్పటికే ఏపీఎస్ఆర్టీసీ కొరియర్ అయితే కనుక చాలా వరకు వర్క్ చేస్తుంది. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్లో అయితే కనుక మనం పార్సిల్స్ ఇచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి డోర్ డెలివరీ సదుపాయం కూడా స్టార్ట్ చేశారు. ఇది ప్రస్తుతం విజయవాడకు అయితే కనుక ఈ సేవలు అయితే అందుబాటులో ఉన్నాయి. త్వరలోనే అన్ని ప్రాంతాల్లో కూడా ప్రారంభిస్తామని అయితే చెప్పారు. ప్రస్తుతానికైతే సంక్రాంతికి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని చెప్పారు. రెండు వైపులా ప్రయాణం కనుక రిజర్వేషన్ చేసుకుంటే టికెట్ ధరపై 10% రాయితీ ఇవ్వనున్నట్లు తెలిపారు. త్వరలోనే 1500 సూపర్ లగ్జరీ బస్సులు కూడా అందుబాటులోకి రానున్నట్లు చెప్పారు.